నాయన ఆహారం లేక నాయన ఎంతమంది అయితే ఈ క్షణం ఉన్నారో ప్రభు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని, పరిశుద్ధాత్ముడు ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో తండ్రి, ఈ లైవ్ ద్వారా ఎంతమంది అయితే ప్రభు బిడ్డలు నీ యొద్దకు వస్తున్నారో ఒక్కసారి దర్శించండి, బలపరచండి, మహిమ పొందమని యేసు నామమున బట్టి ప్రార్థించి వచ్చున్నాను తండ్రి, ఆమేన్.
తరతరములు
ప్రభువా, తరతరముల నుండి
మాకు నివాస స్థలము నీవే.
మాకు ఆశ్రయమైన నివాసమైన ఎవరు లేరు నాయన. సకల విశ్వమును సృజించిన వాడు నువ్వే కదా, సృష్టికర్తవైన దేవా, మా ప్రభువా, మా యెహోవా అని పర్వతములు పుట్టక మునిపే, భూమిని లోకమును నీవు పుట్టింపక మునిపే యుగ యుగములకు నీవే నా దేవుడవు. చిన్నప్పుడు బాగా వినేవాళ్ళం ఈ పాట. తరతరాలలో యుగ యుగాలలో. తరం అంటే ఎన్ని సంవత్సరాలండి? 40 years అంటే ఒక తరం. యుగం అంటే 60 సంవత్సరాలు. తరతరాలలో యుగ యుగాలలో జగ జగాలలో దేవుడే. అది చిన్నప్పుడు బాగా విన్నాము కథలలో, పాటల్లో, బాగా బాగా నచ్చిన పాటలు. ఆయన పర్వతములను పుట్టింపక మునుపు, భూమిని లోకమును పుట్టింపక మునిపే యుగ యుగములకు నీవే మారని నిత్యమున్న దేవా. 90 కీర్తనలోంచి ప్రభు మనతో హెచ్చరికలు చేస్తున్నాడండి. మనతో హెచ్చరిక చేస్తున్నాడు. హెచ్చరింపబడుతున్నాం మనం. ఆయన హెచ్చరిస్తున్నాడు, ఆయన గద్దిస్తున్నాడు. నేలమంటితో నేను సృజించిన వాడను. భక్తులు చాలామంది వారు అంటూ ఉంటారు ఈ రోజున, నాయనా నేను పురుగు వంటి వాణ్ణి అని అన్నాడు యోబు. 1000 సంవత్సరాలు గడుస్తున్నాయి కానీ నిన్నటి వలే ఉన్నది అని ఎందుకు అనవలసి వస్తుందంటే దేవుని కార్యాలు గొప్పవని. వరద చేతనైనట్టు నీవు వారిని వారగొట్ట వేగ వారు నిద్రింతురు. వరద చేత వారిని పడగొట్టేస్తే, ఇప్పుడు వరదలు వచ్చేస్తే కొట్టుకుపోతే ఏమైపోతారు ఈ రోజున? పచ్చగొండ ఇల్లు ఏమైపోతుంది? చదవండి అక్కడ 92:7లో కూడా కీర్తనలు, నిత్య నాశనముందటే కదా. భక్తిహీనులు గడ్డ వెళ్ళే చిగురుస్తున్నారు, బాగా చిగురు చేస్తారు, చెడు పనులు చేసేస్తారు, వాళ్ళందరూ బాగా పుష్పిస్తారు. జాగ్రత్తలు జాగ్రత్తలని ఎంత చెప్పినా మన జాగ్రత్తలు వ్యర్థమండి. ప్రభు జాగ్రత్త, పశుప్రాయాలు గ్రహించలేనంటున్నారు. మనం ఆలోచించాలి, దేవా నీ కార్యములు ఎంత గొప్పవి అని ఆలోచించాలి. నీ ఆలోచన ఎంత గంభీరమైనవి అని ఆలోచించాలి. ఎందుకనగా దేవుని కార్యాలను బట్టి సంతోషిస్తున్నారు చాలామంది. నువ్వు ఆయన చేతి పనులను చూసి సంతోషించగలుగుతున్నావా? ఉత్సాహిస్తున్నావా? 92:12 వచ్చిన ఏమిటది? నీతిమంతులు, నీతిమంతులు ఎట్లున్నారట? నీతిమంతులు, నీతిమంతులారా రండి, మీరు ఖర్జూరపు మొక్కవలే అభివృద్ధిలోకి. ఈత చెట్లు చూడండి, ఎంత మంచిగా చెట్లు వస్తుంటాయి. ఆ ఖర్జూర పట్టు ఎంత బాగుంటుందో ఆ చెట్టు. ఈ నేలలో పంట లేదనడానికి లేదు, ప్రతి నేల దీవించబడుతున్నది. అందుకని ముసలతనమునందు కూడా వారు మరి ప్రసిద్ధి చెందుతున్నారు అని ఉంది. తల్లిదండ్రులు ముసలయ్య పక్కన కూర్చుంటే ఆ మనవడు వస్తి చెట్లు పండ్లు ఇస్తున్నారు. అంటే ఆ మనవడికి ఎంత జ్ఞానం వచ్చిందంటే ఆ ముసలి అక్కడ కూర్చుని చూస్తున్నారు. ఈ రోజున మొన్న ఒక ఊరికి వెళ్ళా, ఆ ఊర్లో అత్తగారిని నిలబెట్టి పని చేస్తుంది. మరి అత్తగారు ఇంకా ఎంగగా అంత బాగుంది ఆమె, కానీ అత్తగారిని కూర్చోబెట్టి ఆమె పనులన్నీ చేసుకుంటుంది. ఏది పని చేయని మా అత్త అట్లనే కూర్చుంటుందని సంతోషిస్తుంది. మా అత్త అట్లా మాకు ఉండమే బాగుందని. చూడండి ఎంత మంచి మాట. నేను ఆ పక్కనే ఒక బాబు వచ్చాడు, బ్యాంకులో పనిచేస్తాడు. నేను మ్యారేజ్ విషయంలో మాట్లాడుతున్నా, నీకు మ్యారేజ్ తప్పక దేవుడు అన్ని అద్భుతాలు చేస్తాడమ్మా అంటే, ఆ చికెన్ కొట్టే ఆయన అంటాడు కదా, నాకు కూడా మ్యారేజ్ కాలేదమ్మా, మీరు చెప్తే నాకు బాగా అనిపిస్తుందమ్మా అన్నాడు. ఎందుకంటే మంచి మాట, ఒక ఊతనిచ్చే మాట, తరతరాలు యుగయుగాలు మంచి మాట మనం వినటానికి నిలబడ్డాం. అందుకని మారని దేవుని మాటలు మనం వినాలి. చెడ్డవారికి నాశనం అన్నది. గొప్పతనం చూడాలి. దుర్మార్గులు భవిష్యత్తులో తెలుసుకోలేకపోతున్నారు. సకల విశ్వము కలిగించిన వాడు, సకల విశ్వమును మరి ఆయనకి దగ్గరకు అవుతుంది. ఈ రోజున గ్రహించలేని వారుగా ఆధారం లేకుండా ఉన్నామా? బుద్ధిహీనతగా ఉన్నామా? గ్రహించలేకుండా ఉన్నామా? దేవుని తలంపులు తెలుసుకోకుండా ఉన్నామా? దేవుని క్రియలు గ్రహించకుండా బ్రతుకుతున్నామా? అపనమ్మకం మనలో వస్తుందా? దేవుని కార్యాలు గ్రహించలేకపోతున్నామా? చేతి పనులు, ఆయన చేతి పనులు ఏమేమి చేశారు మనం తెలుసుకోలేకపోతున్నామా? చూడండి, ఇక్కడ ముసలితనంలో కూడా చిగురు పట్టెదురు అని ఉంది. సారముగా వారు ఉంటూ పచ్చగా నుందురు అని ఉంది. అంటే ఏంటి? వాడిపోని జీవితం కోసం ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని దృష్టికి 1000 సంవత్సరాలు గతించినను నిన్నటి వలె ఉన్నది. అంటే ఏంటి ఇక్కడ? ఎంత చేసినా ఇంకా చేయాలనిపిస్తుంది సేవ, ఎంత పరుగు పెట్టినా ఇంకా పరుగు పెట్టాలంటది. అంటే ఎంత శక్తి చూడు, దేవుని శక్తి. అలాంటి గడ్డిని పోలిన మనము ఇంకా దేవుని సన్నిధిలో చిగురించుకుపోతున్నాం. నిలకడలేని మనిషిగా ఉండొద్దు. ఒక మనిషి పోతుందంటే ఈ బతుకేంది, నిలకడలేని బతుకంత నాలోనూ ఉంది, ఇతరులకు ఏదో చెప్తానని చూస్తాను, నాలో నీతి లేదు, ఇతరులకు చెప్పేద్దామని చూస్తానంటే ఎట్లా? మొదట నీవు నీతి పొందుకో, నీతి మంత్రిగా ఉండు, ఖర్జూరపు చెట్టు వల్లే చిగురించు, ఇతరులకు నీతి చెప్పు. నువ్వే నిలకడలేని మాటలు, నిలకడలేని బ్రతుకు, దేవుని కోపం తెచ్చి మనం బ్రతకలేమండి. అక్రమం చేసిన వారు, అతిక్రమం చేసిన వారు నిలబడతారా? నిలవలేరు. దేవుని ముందు నిలవలేరు. హృదయ రహస్యం ఎరిగిన వాడు దేవుడే. జాగ్రత్త. నా హృదయం నాదే, సొంతంగా ఆలోచించేస్తున్నాను. పడుకుంటే ఇంతకు ముందు ఎంత పాపం ఆలోచిస్తుంటారో జనాలు అంటాడు చూడండి 12వ వచనం. మాకు జ్ఞాన హృదయమును కలుగు చేయనట్లు మా దినములు లెక్కించకు మాకు నేర్పుము ప్రభువా. ఏంటట? నేను ఎలా బ్రతుకుతున్నాను, ఎన్ని దినాలు మంచి చేశాను, ఎన్ని దినాలు నేను పాపం చేశాను, ఎన్ని దినాలు నేను అక్రమంగా ఆలోచించాను, అక్రమం చేస్తున్నాను, ఎంతమంది నేను మోసం చేస్తున్నాను. ఇలా మనుషులు మంటిగా ఉన్న మనిషి మాటలు, మరి మార్పు చెందే మనిషి మాటలు వినాలా వద్దా?
తిరిగి రండి అని పిలుస్తున్నాడు దేవుడు, సెలవిస్తున్నాడు. నేల మంటితో సృజించబడిన వాడా రాని యోబుతో మాట్లాడుతున్నప్పుడు 1000 సంవత్సరాలు గతించను, అది నిన్నటి వలే ఉన్నది. దేవుని సన్నిధిలో ఎంత బాగా నడిస్తే అంత ఆశీర్వాదం అండి. క్షీణదశ ఎందుకు వస్తుందంటే నీ కోపం వల్లే నీ క్షీణదశ. క్షీణదశ దేనికంటే నీ ఆలోచనలో తప్పవైతే క్షీణదశ, నీలో పాప మరకలు ఉంటే క్షీణదశ. నీ దశ మారాలి. దేవుని ఉగ్రత నీ ఇంటి మీదకి రాకూడదు. ఇంత మంచి అందమైన ఈ స్వరూపాన్ని సాతాను చేతిలో పెట్టాను కాదు మనల్ని పుట్టించింది. అక్రమము అతిక్రమము విడిచిపెట్టాలి, అక్రమం విడిచిపెట్టాలి, అతిక్రమం విడిచిపెట్టాలి. మంటితో ఉన్న మానవునికి తెలియపరుస్తున్న హెచ్చరికలు తెలివిస్తున్న మాటలు ఇవి. దేవుడు మాటలు, దేవుని మాటలు విన్నట్లు మంచిది. 103:15 వచనం కీర్తన మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం.
వలె ఉన్నది,
నరుని యొక్క ఆయువు గడ్డివలే ఉన్నది, అడవి పూనట్లుగా వాడు పుయ్యును.
గడ్డి వలె ఉన్నది, అడవి పువ్వు పూయునట్లు వాడు పూయును,
దాని మీద గాలి వీచగా ఆ గడ్డి పువ్వు ఏమవుతుంది?
లేకపోవును.
అది లేకపోవను.
ఆ మీదట దాని
ఆ మీద దాన్ని చూద్దామంటే అది చోటే ఎరగకుండా ఎగిరిపోను. భక్తిహీనుల యొక్క జీవితం ఏముంది? అందరి జీవితము అలా అనుకోవద్దు. తదంతరము దీవెనకరంగా ఉండగలుగుతున్నావా? నీలో అక్రమం ఉందా? నీతిని విడిచి అక్రమం చేస్తే ఏం లేదు. ఇక మార్పు స్వభావము నీలో రావాలి కానీ లోకానికి కాదు కావాల్సింది. ముందు నీలో మార్పు వస్తే నీ లోకానికి మార్పు వస్తుంది. ఇంకా మార్పు లేని జీవితం. నీతిమంతులకు ఏముంది? క్షామకరమైన భవిష్యత్తు ఉంది. 112:2 వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, విందాం. వాని సంతతి వారు భూమి మీద ఏమవుతారట?
భూమి మీద బలవంతులగుదురు,
వాని సంతతి వారు భూమి మీద బలవంత.
బలవంతులగుదురు.
ఏముంటే బలమండి? దేవుని మాట లేని బలం వృధా. ముందు దేవుని మాట వినాలి నీతిమంతులైన వాడు, అప్పుడే బలం, అసలైన బలం. నీతిమంతులకు సంపద ఎప్పుడంటే, నీతిమంతులకు క్షేమకరమైన భవిష్యత్తు ఎప్పుడంటే, వారి వంశం నిలుస్తున్నదా, కలిమి సంపత్తి దేవునితో ఉన్నదా, వారి ఇంట ఉన్నదా, నీతి నిత్యము నిలుస్తుందా, కొన్ని రోజులు ఉంటుందా, కటాక్షం ఉంటుందా, కటాక్షం తప్పుతున్నామా, దేవుని కటాక్షం ఇంటి మీద ఉందా? నోవాహును కటాక్షించాడు దేవుడు. షిప్పులో కూర్చున్నప్పుడు అంతా కొట్టుకుపోతుంది, అంతా ఊరంతా కొట్టుకుపోతుంది. 40 దినాలు వర్షం పడితే, కుంభ వర్షం పడితే ఏమవుతుందండి? ఊరంతా కొట్టుకుపోదా? 4 రోజులు వర్షం పడితే, 2 రోజులు వర్షం పడితేనే ఎంతో ప్రమాదాలు వచ్చినాయి ఈ దినాల్లో. 40 దినాలు వర్షం పడిందంటే మీరు అర్థం చేసుకోండి ఎలా అయిపోయింది ఊరంతా కొట్టుకుపోయింది. ఒక్క ఫ్యామిలీ నోవాహు ఉంటే ఈ రోజు భూమి మీద విస్తరించారు. అన్ని జంతువులు ఎక్కించేసుకున్నారు కదా నోవాహు ఓడలోకి. ఒక కాకిని పంపించాడు బయటికి, ఆ శవాల మీద పడి తింటుంది అది. రెండు, ఒక మంచి ఒక చెడు స్వభావాలు. పావురం స్వభావం వేరు, కాకి స్వభావం వేరు. కాకేంటి శవములాగా శవాల మీద పడి తింటది, చనిపోయిన మీద ఏం చేస్తే డబ్బులు అనుభవించుకుందాం, డబ్బులు పొందుకుందాం, వారిని నాశనం చేద్దాం, వారిని ఏదైనా చేసేద్దాం, డబ్బు పొందేసుకుందామని కాకిలాగా పడే లోకంలో ఉన్నామా? జాగ్రత్త. పావురానికి కాకి ఎంత వ్యత్యాసమో చూడండి. ఒక కాకిని పంపించాడు, ఒక పావురాన్ని పంపించాడు. ఈ రెండు చూడు, బయట ప్రపంచం ఎక్కడన్నా ఆరిపోయిందని చూసినామంటే కాకిని పంపిస్తే కాకి వెళ్ళిపోయి శవాల మీద పడిపోయి తింటూ తింటూ రాలేకపోయింది. ఇక పావురాన్ని కూడా పంపించాడు, ఒక ఆకుని తీసుకొచ్చింది. అప్పుడు అర్థమైంది, ఇదేమో వెళ్ళిపోయింది, అది తింటుంది కాకి శవాలని. కాకిలా ఉంటావా, పావురంలా వస్తావా? లోకం విడిచి రానంటావా విశ్వాసి అంటే లోకం విడిచి రానంటావా? లోకం విడిచి వస్తావా, లోకం విడిచి రానంటావా? లోకాన్ని విడిచి రాదండి కాకి. లోకమే కావాలి దానికి, లోకంలో ఉన్న ఆశలే కావాలి, లోకం మురికంతా కావాలి, లోకం తిండంతా కావాలి. పావురం అట్లా కాదు, సమాచారం తీసుకొచ్చింది. ఎట్లా? ఆకు తీసుకొచ్చి ఇచ్చింది నోవాహు గారికి. అప్పుడు అర్థమైంది, ఓకే, నెమ్మది నెమ్మదిగా ఆరిపోతుంది నేల, అర్థమైపోయింది. అలా ఈ రోజున నేల మంటితో నిర్మించబడ్డ మనకి ఇంత జ్ఞానం వస్తుంది అంటే ఎవరి నుంచి వస్తుంది? నీ సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతులగుదురని నోవాహును దీవించలేదా దేవుడు? కలిమి సంపద మీ ఇంట ఉంటుందని ప్రభు చెప్పలేదా? నిత్యము నిలిచే యథార్థత నీకు ఉండాలి. ఈ తరం వారు దేన్ని పోలి ఉన్నారంటే, ఈ తరం వారు శకునాలు చూస్తున్నారట. శకునాలంటే నా జీవితం ఎట్లుందో చెప్తావా, నేను ఎట్లున్నాను చెప్తా, ఇట్లాంటి అడుగుతారట ఈ తరం వాళ్ళు. అలా ఉండకూడదు. అందుకే ప్రేమ అమర్యాదగా మాట్లాడదు, ప్రేమ ఉప్పొంగదు, ప్రేమ ఇతరుల గూర్చి నొప్పించదు. ఇతరుల కష్టంలో ఉన్నారంటే వారిని చూసి బాధపడుతుంది తప్ప ఇతరులు బాధపడుతున్నారంటే ఎంజాయ్ చేయదండి ప్రేమ. యథార్థవంతులు చీకట్లో వెలుగు పుడుతుంది. యథార్థంగా ఉంటే నీకు చీకట్లో కూడా వెలుగు వస్తుంది. భాగ్యవంతులు అంటే కాదు అక్కడ, దేవుని మాట వింటేనే భాగ్యవంతులు.
సహోదర ప్రేమ విషయములో ఒకనియందొకడు అనురాగం గలవారై
ప్రేమ విషయంలో ఏ విధంగా ఉండాలట? ఒకరి యందు ఒకరు అనురాగం గలవారై,
ఘనత విషయములో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి.
ఒకరు ఘనత విషయంలో ఒకరికన్నా ఒకరు ఘనతగా ఎంచుకోండి. నీవు నాకన్నా గొప్పవాడవరని ఎంచుకోండి. నేనే గొప్పవాడిని గర్వము విర్రవీగుతనం ఉన్నది అంటే నీకు పై విచారణకర్త చేస్తున్నా నిన్ను, జాగ్రత్త. నేర్పరితనం నీ గొప్పతనంతో వచ్చేది. ఇక్కడ కార్యాలు జరిగించాలంటే ముందుగా మనసులో నెమ్మది పొందాలి. మనసులో నెమ్మది లేని దాన ధర్మాలు కాదు. ఎలా ఉండాలి ఇక్కడ? ఒకరికంటే ఒకరు, నాకంటే నువ్వు గొప్పదానమని అనాలి. నేనే గ్రేట్ పర్సన్ అంటే సహోదరి ప్రేమ నిలవదు. ఒకరు ఎందు ఒకరు అనురాగం గలవారే, ఘనత విషయంలో ఒకరు కన్నా ఒకరు గొప్పవారుగా ఎంచుకోవాలి. నేనే గొప్పవాడిని అని అనుకున్నప్పుడు సహోదరత్వం కాదు, రాక్షసత్వం. ఏమంటారు? రాక్షసత్వం అంటారు చూడండి. వేషధారణతో కూడిన భక్తి అంటారు. హింసించిన వారిని దీవించాలి కానీ శపించవద్దు.
దీవించేవాడు ఇంకా దీవెన పాత్రగా ఉండగలుగుతాడు. శపించేవాడు సంతోషం పొందుకోలేడు. కాగా బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరచుకొనక అనేకుల కోసం ఉన్నది. జాగ్రత్త. ఉదయం లేస్తే వాకిల్లో ముగ్గులేయాలి, వాకిల్లో కల్లాపు చల్లాలి, అలాంటి ఉద్దేశంతో ఉన్నదాన్ని ఈరోజు క్రీస్తు మాదిరిగా బిడ్డగా జీవిస్తున్నాను ఈరోజు. ఎందుకంటే ప్రభు నాకు మాదిరి ఇచ్చాడు. ఒక మనిషి రాత్రి చూస్తున్నప్పుడు వాళ్ళు ఎట్లా కొట్లాడుతున్నారంటే భయంకరంగా కొట్లాడుతున్నారు. అసలు వెళ్ళింది వాళ్ళు ఎక్కడికంటే ఒక శవం దగ్గరికి వెళ్ళారు, కార్యం అయిపోయింది, వచ్చేస్తున్నారు. ఇక వాళ్ళ అన్నోళ్ళకి అన్నం పెట్టరా, అన్నం పెట్టరా, మీ అన్నల్ని నీకు అన్నం పెట్టరా అని భార్యను ఒకటే తిట్టేస్తున్నాడు. తప్పు, తిట్టకో, ఆమెను తిట్టకో, నువ్వు తీసుకెళ్ళి హోటల్లోనో లేకపోతే ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళి మంచిగా వండించి పెట్టుకో, నీ భార్యకు పెట్టుకో, నువ్వు తిను, ఎందుకట్లా అంటున్నావు? అమానుషంగా తిట్టేస్తాడు అక్కడ. ఆ లక్ష్యం లేని మాటలు, లక్ష్యం లేని మాటలు, అర్థం లేని మాటలు, బాధాకరమైన మాటలు, నొప్పించే మాటలు. ఆమెకి ఎన్ని ఎన్ని భరిస్తుందో. అబ్బా నీ భార్యకి రక్తమే లేదే, నిన్ను చూస్తేనే ఇంకా నువ్వు చాలా కోపిష్టిలా కనబడతావు, నీకేమైనా బీపీ ఉందా, బక్కలాగా ఉన్నావు కదా అని తిట్టినా నేను. తప్పు, నీ భార్యను అట్లా అనుకో. చూసారా, బలహీనలను బలపరిచే బాధ్యత మనది. ఎందుకులే నాకు ఆ పక్క వాళ్ళతో మాట్లాడుతుంది నాకేం వస్తుంది అనుకుంటావా? వాళ్ళతో మాట్లాడితే నాకేమవుతుంది అనుకుంటావా? వద్దొద్దు, బలహీనలను బాధ్యత ఉన్నవారు బలహీనలను బలపరుస్తారు. అది బాధ్యత, దేవుని బిడ్డ యొక్క బాధ్యత. సాతాను బిడ్డలాగా నోరు మూసుకుని కూర్చోవాలి. నేను నోరు మూసుకు కూర్చోలే. నా బాధ్యత ఏంటి? ఇద్దరు బలహీనలే, ఇద్దరిని గద్దించి పడేసిన, ఇద్దరిని కూడా తిట్టి పడేసిన. ఏమ్మా అన్నం తినొచ్చు కదా అమ్మ నాన్న, అన్నయ్య ఇంట్లో, అమ్మ నాన్నల ఇంట్లో ఏమవుతుంది? ఆకలేస్తుందని పెట్టరా నీకు, నీ భర్త కూడా పెట్టరా అంటే ఈమెకు స్వతంత్రం లేదు పాపం. అమాయకురాలు, చాలా అమాయకురాలు, చాలా ఇన్నోసెంట్ పిలో, ఏం అడగలేదు, ఏం పొందుకోలేదు, అంత ఇన్నోసెంట్ ఉంది. కానీ జ్ఞానవంతురాలు పొందుకుంటుందండి. నాకు ఆకలేస్తుందంటే ఆ పక్కకి వెళ్తే కూడా అన్నం పెడతారు, అంతేనే కదా. హోటల్లోకి వెళ్తే కొంచెం అన్నం కూడా దొరుకుతుంది. ఆకలేస్తుంది అన్నం లేదంటే కూడా పెడతారు. అంత కఠినాత్మలు ఎక్కడ ఉండరు. ఇక భర్త అయితే ఒక టికెట్ తీస్తానికి ఇన్ని కట్ట తీశాడు, మళ్ళీ ఆ కట్ట తీసి లెక్క పెడుతున్నాడు. మరి అందులోంచి ఒక 50 రూపాయలు ఏమో వంట అది కొనేసి పెట్టచ్చు కదా. కక్ష, వాళ్ళ అమ్మనాన్నంటే ఎంత కక్ష ఆయనకి అంటున్నావు. నా అమ్మనాన్నంటే ఎంత కక్ష అండి, పాపిష్టి ఆలోచన. అమ్మనాన్నలంటే ఒకలాగా, వీరి అమ్మనాన్నంటే ఒకలాగానా? అట్లా వద్దు, పాపపు జీవితం అది, దయగలని కాదది. స్వార్థం లేని జీవితం జీవించండి. జీవించే జీవితము బాధ్యతతో ప్రభు బిడ్డలుగా అన్ని విషయంలో బలహీనలను బలపరచండి, కానీ బలహీనలు కాకండి. దేవుడు మీకు తోడే ఉంటే కాక. ఆమేన్. తను తాను తగ్గించుకుని హెచ్చింపబడే దేవుని బిడ్డగా ఉండండి. తగ్గించుకోండి, ఏం కాదు. నువ్వు మంచోడివే నాన్న, నీకు బోళ్ళంత అన్నం పెడతావు అందరికీ, నువ్వు మంచి మనసు ఉన్నది, వాళ్ళకి లేదేమో వదిలే, నువ్వేమనకని ఆయన గద్దించాలి.
అందరు నవ్వుతున్నారు. నాకిన్న ఏం బాధ్యత అంటే గద్దిస్తా, ఎవరినైనా ఊకోను. ప్రభు బిడ్డలుగా నేనేం చేస్తానంటే నాకున్నది గద్దింపే అలవాటు. తప్పు చేసిన వాడిని గద్దిస్తా, తప్పు చేసిన వాడిని గద్దిస్తా, పాపమును పాపమును గద్దిస్తా, కృతజ్ఞత లేని జీవితంతో ఉన్న వాడిని గద్దిస్తా. భార్య మరి నలుగురు పిల్లలు కన్నది, పెళ్ళిళ్ళు చేసింది, అంత చేసిన ఆమెకి ఆహారం కూడా పెట్టలేదు, అంత కట్టం ఉంది అతనికి. చూడండి ఎలా ఉన్నారు ఈ రోజున. ఆత్మ సంబంధమైన జీవం ఈ రోజున ధైర్యాన్ని ఇస్తుంది.